South India Shopping Mall, the Wedding Mantra, సరికొత్త wedding collection, South India Shopping Mall.
Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఇంటర్నేషనల్ యోగా డే అది వస్తున్నందుకు ఇప్పుడు మంచి బజ్ అయితే క్రియేట్ అయింది. ఏపీలోకి మోదీ గారు వస్తున్నారు, స్పెషల్గా చాలా మందితో కలిపి కూర్చోబెట్టి యోగా చేయిస్తున్నారు అని చంద్రబాబు గారు ఎప్పుడైతే ట్వీట్ పెట్టారో అప్పటి నుంచి బాగా బజ్ వచ్చింది. ఇంటర్నేషనల్ యోగా డే ఎందుకు జరుపుకుంటారనే విషయం మాట్లాడేదానికంటే ఇప్పుడు యోగా బెటరా, జిమ్ బెటరా? జిమ్ చేసే వాళ్ళకి యోగా నచ్చదు, యోగా చేసే వాళ్ళకి జిమ్ నచ్చదు. ఈ పోటాపోటీ ఎప్పటి నుంచో నడుస్తుంది, కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. మరి యోగా గురించి, అలానే యోగా బెటరా జిమ్ బెటరా అనే విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు పబ్లిక్ స్పీకర్ ఉషశ్రీ గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hello ma'am.
Hi Vaishnavi, నమస్తే పెట్టాలా?
<laughs> నమస్కారం.
<laughs> Because you are a gym girl.
Yeah, అయ్యో ఇప్పుడు మీరు చెప్పేశారు. నేను సరే, నేను gym Yeah, gym కోసమే పోటీ పడతాను ఇప్పుడు.
I'm following you on Insta. Gym girl and moreover Gen X కూడా.
Yeah, Gen X.
Yeah.
So yoga అనగానే నేను చిన్నప్పుడైతే యోగా ఓకే చేసేదాన్ని, కానీ పెరుగుతూ కొద్దీ జిమ్ మీద ఇంట్రెస్ట్ పెరిగింది. జిమ్కి వెళ్ళడం, జిమ్లో ఉండడం, జిమ్ ర్యాట్ అయిపోవడం, ఇది ఇప్పుడున్న ట్రెండ్. జిమ్ కోసం ఇన్స్టా మీరు ఓపెన్ చేస్తే రకరకాల రీల్స్, రకరకాల వైరల్ అవుతుండే రీల్స్ బొచ్చెడు ఉంటాయి. యోగాకి కొంచెం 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 ఇంట్రెస్ట్ తగ్గి మరీ ముసలోళ్ళు లేకపోతే పెద్దగా అయిపోయిన వాళ్ళు మీలాంటి మిలీనియల్స్ మాత్రమే యోగాకి వెళ్తున్నారు అనే టాపిక్ కూడా వస్తుంటుంది కదా. సో ఏంటి రెండింటికి డిఫరెన్స్, ఏది గొప్ప అసలు, యోగానా జిమ్మా?
గొప్పలు, ఒప్పులు, తప్పులు పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ యోగా అనేది కొన్ని వేల సంవత్సరాల క్రితం మనకి ఎస్పెషల్లీ మన టెక్స్ట్ హిందూయిజం అవనివ్వు, లేకపోతే ఈ భూప్రపంచం నాగరికత పుట్టిన తర్వాత మన భరతఖండంలో ఈ టెక్స్ట్ దొరకటం, దాన్ని సాధన చేయడం, దానివల్ల రిజల్ట్స్ ప్రొడ్యూస్ చేయడం, దానివల్ల వైమానిక దళాలు ఇప్పుడు ఏదైతే మొన్న సింధూర్ కి యూజ్ చేసిన ఒక అటామిక్ అటాక్స్ మనకి చూసుకుంటే మన పురాణాల్లో ఆల్రెడీ అసలు రాముల వారు ఆకాశయానం చేశారని చెప్పి, అంటే వైమానిక దళాల యొక్క క్రియేషన్ కూడా మనకి ఎప్పుడో జరిగి సైంటిఫికల్గా చాలా ఎలివేట్ అయిన స్థితి గతి మనం భరతఖండంలో చూస్తున్నాం.
రైట్ ఓకే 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 కరెక్ట్. రైట్.
ఇక్కడ నేను రిలీజియన్ని పక్కన పెట్టేయాలి, ఎందుకంటే హిందూయిజము అనేది ఇంబైబ్ అయి ఉంది.
ఓకే.
యోగిక్ కల్చర్ అనేది హిందూయిజంలో ఇంబైబ్ అయి ఉంది, అంతే తప్పించి Hinduism is not equal to yoga.
Okay.
So ఈ రెండింటిని విడదీసి విశదీకృతించి మాట్లాడాలి అంటే జిమ్ ఎలా అయితే అందరూ చేస్తారో అలాగే యోగా కూడా అందరూ చేయొచ్చు.
ఓకే.
సో దీన్ని మనం ఒక ఆధ్యాత్మిక అన్వేషణ అనాల్సొస్తుంది. జిమ్‌లో ఆధ్యాత్మిక అన్వేషణ ఏమి ఉండదు.
Okay.
Who let the dogs out అని అందరూ ఆ మ్యూజిక్‌కి వైబ్ అవుతారు.
<chuckles> Correct. Right.
ఆ మ్యూజిక్ లేకపోతే వైబ్ అవ్వలేరు. ఇమాజిన్ మ్యూజిక్ అంతా ఆపేసి నువ్వు జిమ్ ఎంతసేపు చేయగలవు?
Okay.
I'm asking you question.
Maybe 30 minutes,
యూజువల్‌గా అయితే?
2 hours, 1.5 hour.
And ఇప్పుడు నేను నిన్ను క్వెషన్ అడుగుతా. What is that you getting out of being a gym rat?
Maybe this peace, I think.
ఇంకా?
స్ట్రెంగ్త్,
ఇంకా?
ఎనర్జీ.
ఇంకా?
<clears throat> That's all maybe.
And ఎన్ని రోజులు ఇది లాస్టింగ్ ఉంటది?
ఓ, ఏ రోజుకి ఆ రోజు వెళ్తూనే ఉంటాం కదా. ఏ రోజుకి ఆ రోజు సెపరేట్ థింగ్. ఒకరోజు వెళ్ళకపోతే we feel అబ్బా ఈరోజు జిమ్కి వెళ్ళలేదు అనేది ఒకటి కొడుతూ ఉంటుంది. We are addicted to that gym.
So, gym నువ్వు కంటిన్యూయస్‌గా ఒక సంవత్సరం పాటు చేసావనుకుందాం.
రైట్.
ఆ సంవత్సరం ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 10 రోజులు చేయలేదు. సంవత్సరం తర్వాత ఫస్ట్ 10 డేస్ చేయలా. ఎలా ఉంటది?
కొట్టేస్తుంది బాగా లోపల. తర్వాత బాడీ పెయిన్ స్టార్ట్ అయితే నిదానంగా. ఇంకా జిమ్కి మళ్ళీ వెళ్తే కూడా అప్పుడు మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేసిన ఫీలింగ్ వస్తుంది. మళ్ళీ ఫస్ట్ నుంచి మొదలుపెట్టి ఇది చేయాల్సి వస్తుంది అప్పుడు.
2 ఏళ్ళు చేయలేదు.
అసలు ఇంకా అప్పటిదాకా మనం ఏం గెయిన్ చేసాం ఏం ఉండవు, మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ చేసి
20 ఏళ్ళు చేయలేదు. మినిమమ్ ఎన్ని గంటలు చేస్తే నీకు పీస్, స్ట్రెంగ్త్ వస్తాయి?
ఒక 1.5 hour.
1.5 hour.
Yeah.
Yoga ఎప్పుడైనా ట్రై చేసావా? అది చేయడం వల్ల ఏమొచ్చింది?
I tried it. స్వెట్.
ఇంకా?
<chuckles> I think yeah. Energy maybe.
ఏం ఎనర్జీ?
This mind కొంచెం ఏదో ఎన్లైటన్ అయిన ఫీలింగ్ వస్తుంది ఆ నిమిషానికి అప్పుడు.
యోగా అంటే నువ్వేమనుకుంటున్నావు?
I don't know ma'am. I'm opposite to yoga. I'm this.
Exactly. ఇదేంటి?
నమస్తే, నమస్కారం.
అంటే ఇక్కడ ఏం చేశాను నేను?
రెండు చేతుల్ని కలిపారు ఇలా.
కదా! యోగం అంటే uniting.
Uniting what?
Exactly. Uniting what? నీకు తెలిసిన యోగా ఏంటి? చెమటలు పట్టాయి అన్నావు కదా!
Evolve yoga. Yeah, I do evolve yoga.
ఆసనాలు.
Yeah, అసలు.
Evolve, hot yoga and కాలిఫోర్నియాలో వాళ్ళందరూ ఇలా ఇలా ఇలాగా తల తీసుకెళ్ళి ఇలా పెట్టేసి ఏ we are doing yoga.
<chuckles> Yeah.
So 15 ఏళ్ల క్రితం this was not the case. And 18 years back when I went to US also, అప్పుడు నేను యోగా క్లాస్ చెప్తే నాకు గంటకి $20 ఇచ్చారు.
ఓకే.
కూర్చోపెట్టి సత్సంగం చేస్తే కూడా. Oh, I thought, oh my God, that's a huge possibility అనుకున్నా 18 years back.
Okay.
Cut చేసి చూస్తే ప్రతి ఒక్కళ్ళు యోగా చెప్తారు. Kundalini yoga has been taught by Americans than Indians ఇప్పుడు.
ఓకే.
Right.
So rishis and munis and సిద్ధులు, మనం గోవా ఎళ్తే అసలు అందరూ యోగానే నేర్పిస్తా ఉంటారు. రిట్రీట్‌లో అందరూ ఫారినర్సే ఉన్నారు.
<chuckles>
ఓహ్!
Retreats, yeah! They are too famous right now. Retreats, yoga చేయడం.
yeah!
ఇంకా అసలు రకరకాలుగా ఏంటో బాడీ ఇలా పెట్టుకుంటే వాళ్ళు ఊగిపోయి, అరిచేసి, నవ్వేసి, these kind of things ఈ మధ్య బాగా వైరల్ అవుతున్నాయి గూడా. ఏంటి అసల అర్థం కావట్లేదు. అంటే మరీ అంత ఓవర్‌గా ఇట్లా బాడీలోంచి ఏదో ఎనర్జీ రిలీజ్ అయిపోతుంది అని వాళ్ళు ఊగేయడము. అది కొంచెం డిఫరెంట్‌గా కనిపిస్తుందనమాట. నమ్మబుద్ధి అవ్వట్లేదు.
అండ్ ఇంకా ప్యాకేజింగ్ ఆఫ్ యోగాని ఎంత బా చేశారంటే, ఈ రిషికేష్ వచ్చి 41 hours of yoga, 200 hours of yoga, 500 hours of certifications.
yeah!
మన యోగా సర్టిఫికేషన్స్ ఇంటర్నేషనలోళ్ళిస్తే దాన్ని ఇప్పుడు మనం కొల్లబద్దలాగా తీసుకొని నేను ఈ సర్టిఫైడ్ అని చెప్పుకోవాల్సిన అధోగతి పాలైపోయాం మనం.
హ్మ్. పరిస్థితి. రైట్.
అంటే 500 గంటలు ట్రైనింగ్ తీసేసుకుంటే వాళ్ళు టీచర్ అయిపోతారట.
హుహు.
టీచర్ ట్రైనింగ్ ఇచ్చేయొచ్చట. సో, యోగం అంటే I am so blessed that I was born to such kind of parents. మా నాన్నగారు నాకు 7 ఏళ్ల నుంచి నేర్పించారు.
ఓకే.
సర్వాంగాసనం రాకపోతే కాళ్ళు పట్టుకొని అంటే "ఏయ్ చింతల్లి" అని చెప్పి, నాన్న నేను వేయలేను నాన్న నొప్పి పెడుతున్నాడు పట్టుకొని మరి అరగంట అలా పెట్టి గాల్లో ఉంచారు.
హ్మ్. యాహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
సో, మొక్కై వంగంది మానై వంగుద్దా అని కలయిక యోగం అంటే.
హ్మ్. రైట్.
ఇది గ్రీక్‌లో ఉంది, ఫ్రెంచ్‌లో ఉంది. యోగం, యజుస్, యోగ్. సో, ఇలా రకరకాల పేర్లతో ఉంది. దీన్ని దేంతో కలుపుతావు? మనకున్నదేంటి?
హ్మ్.
ఏముంది మనకి?
<chuckles> ఏముంది బాడీ.
తర్వాత?
అంతే గదా!
యాస్ ఎ హ్యూమన్ బాడీ ఉంది.
హ్మ్.
ఇంకేమున్నాయి నీకు?
హెడ్. ఇదంతా బాడీయే గదా!
మైండ్.
ఓకే.
ఇంకేమున్నాయి? ఒక హ్యూమన్‌కి?
హార్ట్.
ఎమోషన్స్ కదా!
యాహ్!
శరీరం.
హ్మ్.
శరీరానికి, మెదడుకి మధ్యలో ఎమోషన్స్ ఉంటాయి. Analytical brain is different. Emotional body is different.
Okay.
Okay. Breathing ఉంది మనకి.
హ్మ్.
బాడీతో పాటు మనం చెయ్యని ఒక పని ఏంటంటే, బాడీనన్నా చెయ్యిని ఇలా, ఇలా, ఇలా కదుపుతున్నాం. బ్రెయిన్ ఏదో సంకేతాలు ఇస్తుంది. మాట్లాడమని చెప్తుంది. నాకున్న జ్ఞానంతో బుద్ధి అనేది ఒకటుంది.
హ్మ్.
అది మైండ్‌కి, మనసుకి 2 కలిపి అమాల్గమీ ఆఫ్ విజ్డమ్. నేను చదువుకున్న ఇన్ఫర్మేషన్ అంతా బుద్ధిగా, జ్ఞానంగా మారి బయటకొస్తుంది.
Right.
So, all this process అనేది ఒక complex computer system human being అనేది.
హ్మ్. ఓకే.
అండ్ ఈ హ్యూమన్ బీయింగ్ సాఫ్ట్‌వేర్‌లో రోజు ఎమోషన్స్ వస్తాయి, పోతాయి. ఫిజికల్ కష్టం వస్తది, పోతది. మెంటల్ సుఖదుఖాలు వస్తాయి, పోతాయి.
కరెక్ట్.
ఇవన్నీ కాకుండా ఎక్కడి నుంచో కొత్త కొత్త ఆలోచనలు వచ్చేస్తా ఉంటాయి.
హ్మ్.
అది చేసేయాలి, ఇది చేసేయాలి అని. అవునా? ఇది మనం ఒక software technology in a hardware of a body అనుకుంటే, దీనికి వైరస్‌లు పడతా ఉంటాయా?
<clears throat> ఓకే. పడతాయిగా.
జిమ్‌కెళ్ళగానే వైరస్ పోద్దా?
హ్మ్.
ఆ కొంచెం సేపు ఫాస్ట్ ఫుడ్ లాగా, టెంపరరీ అల్లోపతి టాబ్లెట్ లాగా కామోఫ్లేజ్ అవుతది.
ఓకే.
నువ్వు ఏ రోజైతే ఆ రోజు టాబ్లెట్ ఏసుకోలేదో, ఏ రోజైతే జిమ్‌కెళ్ళలేదో మళ్ళీ నీ రోగం ముదిరి, ఇంకా తిరిగొచ్చి ఒక అవాంతనీయమైన ఒక భయంకరమైన రోగంగా మారి మనిషిని ఎలా అయితే చంపేస్తదో, gym is like that.
హ్మ్. హ్మ్.
Now I am giving you a definition.
Okay.
యోగం ఏం చేస్తదంటే, it's not just a physical exercise first. It's a union of శరీరం with your మనస్సు and mind, which the శరీరం with the మనస్సు and mind goes and combines with the ఆత్మ.
హ్మ్. ఆత్మ.
అండ్ ఆత్మ అంటం కన్నా, to put it in a scientifically practical physical world, your body is connected to your mind and mind is never in your body's control.
okay.
అది తెలుసు కదా!
హ్మ్. రైట్.
నీ మైండ్ ఏదో చెప్పుద్ది.
హ్మ్.
నీ మనసు అది కాదంటది. నీ బాడీ ఈడే కూర్చుందాం అంటది. ఈ మూడుని ఒక క్రమబద్ధీకరణగా 3 ఎలిమెంట్స్‌ని ఇలా కలిపావనుకో, అన్నీ కలిపి ఇప్పుడు బాడీ, మైండ్ ఇంకోటి అక్కడిక్కడ ఇంకోటి ఇలా ఇలా తిరుగుతుంది.
రైట్. హ్మ్.
సో, ఇలా తిరుగుతుంటే ఆపోజిట్ రిపుల్ ఎఫెక్ట్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
యోగం ఏం చేస్తదంటే ఇలా తీసుకురావటానికి ట్రై చేసి, చేసి, చేసి ఇలా ఆపుద్ది.
ఓకే.
కంబైన్ చేస్తది.
అంటే థాట్స్‌ని ఇట్లా స్టేబుల్‌గా చేసేది.
యునైట్ చేసి అప్పుడు నీ మూవ్‌మెంట్స్, నీ మైండ్, బాడీ ఎలా తిరుగుతుంది.
హ్మ్.
Now they all go hand in hand.
Okay.
So this is the real reason of why yogic science have evolved in the Indian culture, where మనం ఇక్కడ కూర్చొని astral travel is possible.
హ్మ్.
Gym వల్ల పాసిబులా?
Right.
You can predict future.
హ్మ్.
ఋషులు, మునులు ఇప్పుడు మన సైంటిస్టులు కనిపెట్టి ఆస్ట్రోనాట్స్ ఎళ్ళి భూమి గుండ్రంగా ఉంది. ఆల్ this things సూక్ష్మ శరీరం అంటారు.
హ్మ్.
ఈ శరీరం ఇక్కడే ఉంటది. There's an astral body which get activated. నేను ఇక్కడుండి యూఎస్‌లో నా ఫ్రెండ్ ఏమన్నాడో చూడగలను.
హ్మ్.
ఎగ్జాంపుల్ చెప్తున్నా. అంటే నన్ను అడక్క ఇప్పుడు నేను ఇప్పుడు <laughs> ఎగ్జాంపుల్ చెప్పాను నేను.
బటర్‌ఫ్లై ఎఫెక్ట్ ఏమైనా అంటున్నారేమో. అహా! 'నాన్నకు ప్రేమతో' సినిమాలో బటర్‌ఫ్లై ఎఫెక్ట్ అని చెప్పేసి ఇది ఇట్లా ఉంటే ఇలా తిప్పితే అక్కడ ఏదో ఎవరికో ఏదో జరుగుద్దని చెప్పి చెప్తూ ఉంటారు. అలా అంటున్నారా మీరు?
ఎగ్జాక్ట్‌లీ. అండ్ మనకి ఒక యోగి ఆత్మకథ నేను 13 ఇయర్స్ అప్పుడు చదివాను.
హ్మ్.
గాల్లో తేలే బాబాలు.
ఓకే.
అండ్ సాధన పెరిగే కొద్దీ నేను ఈ 1 ఇయర్ యోగ సాధన చేశాననుకో, నీకిప్పుడు సీక్రెట్ చెప్తాను చూడు.
హ్మ్. ఓకే.
నేను 20 ఏళ్ల తర్వాత మళ్ళీ మొదలుపెట్టాననుకో, I did my బ్రహ్మజ్ఞానం at the age of 19.
హ్మ్. హ్మ్.
Physical yoga వదిలేసి నేను I was more focused on జ్ఞానము, ఎబిలిటీస్, సిద్ధులు, ఇంకా more power, how we can create.
ఓకే. రైట్.
Physical ఎప్పుడన్నా చేయొచ్చు. ఎందుకంటే నేను 7 ఇయర్స్ నుంచి 19 ఇయర్స్ వరకు I did lot of physical yoga.
హ్మ్. హ్మ్.
Can you believe ఇప్పటికీ నా బాడీ ఒక 15 డేస్ చేస్తే మళ్ళీ ఫ్లెక్సిబుల్ అయిపోద్ది.
ఓకే. హ్మ్.
That's the beauty of yoga.
Okay.
20 years తర్వాత మళ్ళీ నువ్వు యోగా చేసినా, నేను ఇలా చేయి తీసుకెళ్ళి నేల మీద ఇలా ఆని ఇప్పుడు ఇస్తున్నారు యోగా. నేను 2003లో I have given a yoga యానివర్సరీలో ఒక 1 అవర్ నేను యోగా చేశా స్టేజ్ మీద.
ఓహ్!
Where I bent and touched the ఫ్లోర్ వెనక్కి ఇలా ట్విస్ట్ అయ్యి.
Ground. Yeah! హ్మ్. హ్మ్.
సో, అంత స్ట్రెంగ్త్, అంత ఫ్లెక్సిబిలిటీ చిన్నప్పుడే వచ్చింది.
హ్మ్. హ్మ్.
సో, మళ్ళీ చేస్తే మళ్ళీ వస్తది. సో, పోదు. ఒక్కసారి నువ్వు యోగ సాధన మొదలుపెట్టి, ఆ సాధనని వదిలేస్తే జీరో నుంచి కాదు.
ఓకే. హ్మ్.
అండ్ ఇంకో సీక్రెట్ ఏంటో తెలుసా? ఈ జన్మలో నువ్వు ఒక 10th class చదువుకునే అంత యోగ సాధన చేసావనుకో, వచ్చే జన్మలో 11th class నుంచి మొదలవుతుంది నీ సాధన.
ఓకే. వచ్చే జన్మలో. ఓహ్!
So, the beauty of yoga sadhana is not just exercise.
Okay.
It will control and connect you. Weaving technology ఎలా అయితే ఇలా నువ్వు ఒకదాని తర్వాత ఒకటి వీవ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్తావు కదా! నీ మనస్సుని, నీ శరీరాన్ని కుట్టి, కుట్టి, కుట్టి కలిపి ఒక ఫ్యాబ్రిక్ లాగా చేసి ఈ రెండిటిని సబ్‌కాన్షియస్ బ్రెయిన్ అంటారు.
హ్మ్.
అది అర్థమవుతది కదా నీకు?
రైట్. రైట్. హ్మ్. హ్మ్.
ఆత్మ ఈ పిచ్చిగోలంతా వదిలేస్తే Technology గురించి అర్థమవుతది కాబట్టి sub conscious Brain.
Yeah! Yeah! Subconscious mind.
So, మనస్సు వేరు, ఎమోషనల్ బ్రెయిన్ వేరు.
హ్మ్. Yes.
Conscious brain is your working brain. So, ఈ రెండు వెళ్ళి ఈ కాన్షియస్ బ్రెయిన్‌తో కనెక్ట్ అవుతాయి.
ఓకే.
ఇప్పుడు ఈ రెండు చక్కగా ఇది కూడా ఇలా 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 కొట్టదు దీన్ని.
హ్మ్.
కనెక్ట్ అయ్యి ఈ మూడు కలిపి super conscious brain. Conscious and then subconscious and then super కాన్షియస్‌తో ఒకే ఫ్రీక్వెన్సీలో కనెక్ట్ అయినప్పుడు that's where you create wonders.
హ్మ్.
ఈ సిద్ధులు, బాబాలు లేకపోతే ఇలా అనుకోగానే జరగటం, కనిపిస్తాం, ఫ్యూచర్ ఇదంతా everything is vibrating at a frequency. మనసు ఒక ఫ్రీక్వెన్సీలో 45 cycles per second thoughts వస్తాయి నీకు. 45 థాట్స్ వస్తాయి పర్ సెకండ్ రెగ్యులర్ human బీయింగ్‌కి.
రైట్.
యోగా చేసే వాళ్ళకి లేకపోతే యోగం తర్వాత అంటే ఫిజికల్ ఎక్సర్‌సైజే కాదు.
హ్మ్.
మనకి యమ నియమాలని ఉంటాయి. There is a path to yoga.
Okay.
మనం పీస్‌ఫుల్‌గా స్టీలింగ్ మెంటాలిటీ ఉండకూడదు. సెలబసీ మెయింటైన్ చేయాలి. ఇలాగా మనకి యోగ సూత్రాలు ఉన్నాయి. అష్టాంగ యోగం ఉంది.
హ్మ్.
అండ్ ఎక్సర్‌సైజెస్ ఒకటే కాదు. క్రియాయోగం, భక్తి యోగం, రాజయోగం, కర్మయోగం, కుండలిని యోగం ఇలా రకరకాల యోగ సాధనలు ఉన్నాయి.
ఓకే.
లింబ్స్ ఆఫ్ యోగా అంటాం. సో, ఇప్పుడు విరివిగా మనకి తెలిసింది ఆసనాలు.
Okay.
And that's why people are comparing it with gyms. ఎందుకంటే westernization of last 20 years they took only ఆసనాలు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు అదే చేయగలరు. మనంత జ్ఞానము, బుద్ధి, అండర్‌స్టాండింగు, ఎబిలిటీ, సిద్ధులు ఇవన్నీ ఏదో ఇప్పుడు మనం డీఎన్ఏలో ఉంది.
హ్మ్.
Indians are so blessed.
Okay.
And our cultural impact of imbibed Hinduism or anyway, Muslims, anyway who are born in the country of India are imbibed and aligned with the nature.
హ్మ్. okay.
పొద్దున్నే లెగడం, పనులు చేసుకోవడం, పొలాలకు వెళ్ళటం.
హ్మ్.
There's a lot of things that as Indians we do on this country, irrespective of religion.
right. Okay.
So దానివల్ల పొద్దున్నే 4ంటికి లెగిస్తే there is a cosmic energy that you get connected. రెండు చేతులు ఎత్తి ఇలాగా పొద్దున్నే మనం సూర్యుడికి దండం పెడితే that produces an alignment towards the universe which attracts a positive energy.
Okay.
తలపైకెత్తి నువ్వు ఏమీ చేయక్కర్లా, రెండు చేతులు తలపైకెత్తి పొద్దున్నే 4ంటికి లేచి 5 నిమిషాలు నించో, There's a cosmic energy that you receive.
హ్మ్.
So, ఇవన్నీ మనకి మన కల్చర్‌లో ముందు గోదేవతకి దండం పెట్టడమో, గడ్డేయడమో పొలాల్లో, ఆ సూర్యదేవుడు రాగానే నమస్కరించడం అనేవి basic things which anybody did.
హ్మ్. రైట్. Correct.
So, these are imbibed. The yogic culture is imbibed in Indian culture.
హ్మ్.
So, end of the day, yoga is a union of your body to the mind, which will eventually connect to the soul. అసలు సోల్ అనే కాన్సెప్ట్ జిమ్‌లో గాని, భూప్రపంచంలో ఎక్కడా లేదు.
Okay.
I mean, in other than కొన్ని ఇప్పుడు రిసర్చ్ చేసి సోల్ ట్రావెల్ అని బుక్స్ రాసి, బ్రెయిన్ వీస్ వీళ్ళందరూ వచ్చి, ఇంటర్నేషనల్ ఆథర్స్ దీనికి లేదు పాస్ట్ లైఫ్ రిగ్రెషన్స్ అని.
yoga. హ్మ్. ఓకే. హ్మ్.
మనకిది మన పూర్వీకులు భూమి పుట్టక ముందు చెప్పారు. And thousands of years old yoga.
Okay.
ఇప్పుడు అర్థమైందా?
అర్థమైంది.
కరెక్టే చెప్పానా?
యాహ్! సో, ఇప్పుడు మొత్తానికి యోగా బెటర్.
బెటరే. ఇంకోటి చెప్తాను. మీ మిలీనియల్స్, మా మిలీనియల్స్ వర్షన్, మీ జెన్‌జీస్ వర్షన్‌కి మన లైఫ్‌లో మనకేం కావాలో ఒక్కొక్కసారి మనం బయట నుంచి, ఒక్కొక్కసారి కాదు, మోస్ట్‌లీ బయట నుంచి ఇన్‌పుట్స్ తీసుకుంటాం.
హ్మ్. హ్మ్.
వాళ్ళలా ఉన్నారు.
హ్మ్.
చిన్నప్పుడు మనం ఎవరినో చూసాం. డబ్బులు లేవు, లేకపోతే కెరియర్ సక్సెస్ అవ్వాలి. ఇవన్నీ పూడ్చుకోవడానికి లైఫ్‌లో పరిగెడుతూ ఉంటాం మనం.
ఓకే.
నేనైనా, నువ్వైనా, ఎవరైనా.
హ్మ్.
But I was little blessed that I read lot of yogic text and did lot of meditations.
హ్మ్.
Yoga is a lifestyle enhancer. ఇప్పుడు ఏదైతే మీరందరూ పిల్స్ తీసుకొని ఎక్సైట్‌మెంట్ అవుతున్నారు చూసావా?
హ్మ్.
Yoga is like that. It gives kick to the life.
Okay.
It's not an external stimuli to give you kick.
హ్మ్. హ్మ్.
The kick comes from within.
Okay.
And ఎంత బ్యూటిఫుల్‌గా లైఫ్ లవ్‌లో ఉంటే ఎలా అయితే ఉంటదో, యోగా చేస్తే నీకు నువ్వే కొత్తగా పరిచయం అవుతూ ఉంటావు.
హ్మ్. <chuckles> Okay.
And I experienced this when I was 13, 14 years.
హ్మ్. హ్మ్.
So, నా 16 ఇయర్స్‌కి నేను కాషాయం వేసుకొని అసలు నాకు బయట external influences, boy friends stimulating అనిపించేది కాదు.
Okay.
When I used to do meditation, when I used to do yoga for 1.5 year కంటిన్యూయస్‌గా టీనేజ్ టైమ్‌లో మా నాన్నగారు was very strict and stringent ఆ టీనేజ్‌లో.
హ్మ్. ఓకే.
హార్మోన్స్ హైక్ అవుతాయని.
యాహ్! యాహ్! హ్మ్.
So, every day morning 5 to 7:30 yoga చేయాల్సిందే నేను.
ఓకే.
సో, the excitement నేను మా ఫ్రెండ్స్‌కి చెప్పేదాన్ని 16 ఇయర్స్‌కి. నీకు నువ్వే కొత్తగా పరిచయం అవుతూ ఉంటావే రోజు అంటే, ఒసేయ్ బాయ్ ఫ్రెండ్ కన్నా కిక్ ఇస్తుందా అంటే, చాలా బావుంటుంది చెయ్యి అని చెప్పేదాన్ని.
<chuckles> హ్మ్.
ఇప్పటికి I feel that ఒక అంటే ఈ మత్తు పదార్థాలు కానీ, మాదక ద్రవ్యాలు కానీ ఇస్తున్నాయి కిక్.
okay. హ్మ్. రైట్.
బట్ నువ్వు చెప్పినట్టు జిమ్ లాగా అది మానేస్తే ఆఫ్టర్ ఎఫెక్ట్స్ చాలా వర్స్‌గా ఉంటాయి.
హ్మ్. రైట్.
డిప్రెషన్‌లోకెళ్ళిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు బతుకుతున్నాం? ఎలా బతుకుతున్నాం? తెలియకుండా చేసిన తప్పులు హాంట్ చేస్తున్నాయి.
Okay.
So, versus try yoga.
Okay.
Try yoga means not physical exercises. Physical exercises ఒక్కటే చేస్తే రిజల్ట్ రాదు.
Okay.
Do yoga with yama niyamas as a lifestyle and do some sadhanas which includes breathing, which also includes some meditation. Find ఇవాళ రేపు బోల్డంత మంది సందుకో గురువులున్నారు.
ఓకే.
సో, మరీ లక్షలు లక్షలు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికెళ్ళమని చెప్పను. యూట్యూబుల్లో చూసుకొని don't follow foreigners. కొంచెం ఎక్సర్‌సైజులు కాకుండా next level asanas with meditation imbibe చేసి కనుక చేస్తే you don't need మత్తు పదార్థాలు.
Okay.
You don't need మాదక ద్రవ్యాలు. And you don't need life coaches also. And you don't need any external stimuli to be happy. Without any reason భూప్రపంచంలో ఆనందంగా ఉండగలమంటే అది యోగా ద్వారానే.
వావ్!
అసలు నీకు ఒక ఫిజికల్ యూనియన్ కన్నా నెక్స్ట్ లెవెల్ ఎక్స్‌పీరియన్స్ ఇస్తది yoga. Because that's an internal union. You are combining your right side of the body with your left side of the body internally, which is a masculine energy and a feminine energy.
Okay. Masculine energy and feminine energy.
Of course, Ida, Pingala నాడులు.
Yeah!
And then ఈ రెండు కాకుండా మధ్యలో సుషుమ్న ఉంటది, which is the Lord Shiva. When you masculine ఎనర్జీని కిందకి దించి, ఫెమినిన్ ఎనర్జీని కిందకి దించి, స్తబ్ద స్థితికెళితే అసలప్పుడు మైండ్ ఉండదు. అంటే నేను మాటలు చెప్పడానికి, ఆ అనుభవాన్ని చెప్పడానికి ట్రై చేస్తున్నాను. Because mind shut down అయిపోద్ది. అసలు ఈ 2 ఎనర్జీస్ కామఫ్లేజ్ అయ్యి ఒక స్లో ఒక 4, 5 గంటలు కూర్చున్నా నేను మెడిటేషన్‌లో my friends get scared.
Okay.
5 గంటలు కూర్చున్నావే బండ ఇట్లాగా కదలకుండా. ఈ 2 స్తబ్దతకెళ్ళిపోయి when you are సుషుమ్న, నాకది యాక్టివేట్ అయిందో లేదో నాకు తెలీదు. Because I am still under sadhana.
Okay. Right.
I go to an ecstatic state. ఆ ఫిజికల్ యూనియన్, ఆ peak stage of sexual transfer కన్నా నా బాడీలోనే అమాల్గమీ మొదలయ్యి that gives a peak level of union. That's the beauty of yoga. And you should try.
Wow! Okay. I will try. Hands down I will try. <laughs> I will try.
So, coming to the Yoga Day. మన అసలు ఇండియాకి ఇంత మంచి కల్చరల్ ఎబిలిటీ ఉంది, ఇన్‌ఫ్లుయెన్స్ ఉందని మోడీ గారే ఇంట్రొడ్యూస్ చేశారు.
Okay.
I'm so happy and one of the biggest proud moments for me 2015లో I have done Chandrababu Naidu garu MLAs and MP event with Jaggi Vasudev inner engineering program. I was the event manager.
Okay.
I was so honored and I appreciate Babu garu for taking such an initiative 10 years back.
Okay.
అంటే ఒక గవర్నెన్స్ సక్సెస్‌ఫుల్‌గా అవ్వాలి అంటే ఏదైతే ఆయన చేశారో, ఆ తర్వాత చాలా మంది స్టేట్స్‌లో that yoga day and ఆ సీఎంస్ చేశారు. ఒక యుద్ధ ప్రాతిపదిక మీద Jaggi Vasudev have taken this to the next level.
Yeah!
He has taken it so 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 every year పెరుగుతూ వస్తుంది.
ఓకే.
అండ్ మనం దీన్ని కొంచెం ఆక్షేపణగా మాట్లాడాల్సిన అవసరాన్ని తీసేసి, అంటే యోగా డే రోజే యోగా చేస్తారా?
ఓకే.
మిగిలిన రోజులు చేయరా? ఇలా చాలా నేను వీడియోస్ చూసాను. సీ, ఒక్క రోజు పెట్టి, ఆ రోజన్నా ఒక రోజు చేస్తే వచ్చే ఒక చిన్న అనుభూతి ఒక మనిషి జీవితంలో మార్పు తీసుకొస్తే కంపల్సరీ అన్ని రోజులు చేస్తాడనే ఒక సదుద్దేశంతో.
Right.
And the beauty is Indian కల్చర్‌లో ఇంత ఎబిలిటీ ఉంది. బయటెక్కడా లేదు కాబట్టి యోగా డే రోజు ఎక్స్‌క్లూజివ్‌గా we are celebrating and we have gifted this Yoga Day to the world.
Okay. <chuckles> Right.
So that was your question, I think.
Yeah! Thank you so much. I will try hands down. I will try yoga. <laughs> I won't, I mean gym చేయడం ఆపేయను గానీ side ఇది కూడా ట్రై చేస్తా.
<laughs> No, do gym, but gym doesn't give you flexibility. నేను అదైతే చెప్తాను.
ఓకే.
జిమ్ నీకు స్టాగ్నేషన్ తీసుకొస్తది.
హ్మ్. హ్మ్.
స్ట్రెంగ్త్ ఇస్తది. బట్ ఇమాజిన్ యోగా ఇచ్చే స్ట్రెంగ్త్. నేను ఇప్పటికి ఒక అబ్బాయిని కొట్టానంటే ముందు పగులుతది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను జిమ్‌ని ఇలాగా జిమ్ కూడా చేస్తాను.
హ్మ్. హ్మ్.
బట్ ఆ లోపల నుంచి వచ్చే స్ట్రెంగ్త్ ఉంటది చూసావా? Mental strength and physical strength next level అది.
Right. Okay.
ఇంత పొడుగున్న అబ్బాయి కూడా భయపడతాడు నేను కొడితే. So I'm telling you there is a strength involved in yoga which is also emotional strength, mental strength.
హ్మ్. <laughs> Okay.
నా లైఫ్‌లో ఎన్ని సార్లు కింద పడినా ఫినిక్స్ పక్షిలాగా యాషెస్ నుంచి మళ్ళీ I have rose I rose.
Oh!
It's just the strength is from yoga.
Right. Okay. Okay ma'am. Thank you so much.